నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ తతో జయముదీరయేత్. వేదములందు ప్రవీణుడై మరి సర్వశాస్త్రములందు కౌశలము మెరసి అసిగుంట కార్ముకాద్యాయుధ విద్యలందు జితశ్రముడై సింధుర ఆరోహణ శిక్షల దక్షుడై నీతి ప్రయోగముల్ నెరయ నేర్చి అతి మనోహర నవ యౌవనారూఢుడై. అంతేగాని నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, కొడుకులు లేరు అనే వాళ్లకు జాగ్రత్త పడండి. కొడుకులు వచ్చి మోక్షం ఇవ్వరు. కొడుకులు వచ్చేది ఎందుకు? కొడుకులు ఎందుకు ఉంది? తుదకు దొంగలకగునో దొరలకగునో తేనె జుంటి గలియవా తెరుబరులకు తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయటి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. చాలా మంది ఉన్నారు, చాలా మంది దగ్గరికి నేను వెళ్ళాను, కానీ ఏ ఒక్కరిని కూడా ఇది ఇమ్మని నేను అడగలే, అది కావాలని నేను వారిని అడగలే. ఎందుకంటే అది అడిగితే నాది భక్తి కాదు, వ్యాపారం అవుతుంది. ఇవ్వాల్సి వస్తే వాళ్ళే పిలిచి ఇస్తారు. అలా పిలిచి ఇచ్చినటువంటి మహానుభావుడు ఈ సంవత్సరం శత జయంతి జరుపుకుంటున్నటువంటి మహనీయుడు భగవాన్ సత్యసాయి బాబా గారు. నేను చూశాను రెండు వేల ఎనిమిదిలో నాతోని గజేంద్ర మోక్షం చెప్పించుకొని నా మెడలో బంగారు హారం వేసి భుజం మీద చేయి వేసి రెండు నిమిషముల పాటు పక్కన నిలబెట్టుకొని నన్ను అనుగ్రహించాడు. ఆ శక్తి ఇంత దాకా పనిచేస్తూ ఇంతమందికి ప్రవచనం చెప్పడానికి నాకు యోగం ఇస్తున్నది. అది నా విశ్వాసం. చాలా మా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వాముల వారు నోటితో చెప్పారు, ఒరే ఇది చెప్పి బతకరా, చాలదా ఆ మాట. ఆ భారతీ తీర్థ స్వామి వారి యొక్క కృప కదా ఈ రోజున ఈ జీవితం. పాండు చూచి వీని వలన కులము వెలుగునంచును నెడ్డ జాహ్నవీసుతుందో సంతసిల్లే. మహాభారతంలో నిన్నటి రోజున భీష్ముడు సత్యవతీదేవిని శంతన మహారాజుకు అప్పచెప్పిన తరువాత ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. అతని పేరు ఎవరు? నిన్ననే చెప్పారు టెస్టింగ్. విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు శంతనుడికి. వాళ్ళు పుట్టిన కొంతకాలానికి శంతను చక్రవర్తి కాలం చేశాడు. ఈ చిత్రాంగదుడు అనేటువంటి వాడు అపారమైనటువంటి బలం కలిగినటువంటి వాడు, అహంకారి. అహంకారికి ఎప్పుడు ప్రశాంతత ఉండదు. వీడు తన అహంకారంతో గంధర్వుల చేతిలో మరణిస్తాడు చిత్రాంగదుడు. విచిత్ర వీర్యుడికి యుక్త వయస్సు రాగానే భీష్ముడు పెళ్లి తలపెట్టాడు. ముగ్గురు అంబ, అంబిక, అంబాలిక. కానీ అంబ అప్పటికే ఇతరుల్ని ప్రేమించింది అని తెలుసుకుని ఆవిడని వెనక్కు పంపుతాడు అంబిక అం అలాగే అంబాలికతో ఈ విచిత్ర వీర్యుడి పెళ్లి జరిగింది. ఈ విచిత్ర వీర్యుడు కూడా మితిమీరిన భోగాలను అనుభవించి రోగాల బారపడ్డాడు. ఎప్పుడు కూడా భోగం రోగం కొరకే, గుర్తుంచుకోండి. భోగంతో రోగమే తప్ప యోగం రాదు. కనీసమైనటువంటి సౌకర్యములు తప్ప, ఇప్పుడు నడవడం మానేశాము, తిని మరలా ప్రత్యేకంగా నడుస్తున్నాం. ఇది ఆడవాళ్ళు ఇళ్లలో పనులు మానేశారు. ఇప్పుడు ఏమిటి, ఆవిడ పూర్వకాలంలో ఈ జుంబాలు డ్యాన్సులు ఇవేమి లేవు. ఈ జుంబా డ్యాన్సులు వచ్చింది ఇప్పుడు హైదరాబాద్లో. ఏం లేదు, నడుము తిప్పడం. వాడికి ఫీజు కట్టి నడుము తిప్పడం బదులు విసురురోజు పెట్టుకొని పిండి తిప్పితే దానికంటే మించిన ఎక్సర్సైజ్ ఏముంది? అందుకే మన సంస్కృతిలో ఊడిస్తే విసురురోజు పట్టుకొని చక్కగా అలాగే వేసి బట్టలు కొడుతూ ఉంటే ఇవన్నీ ఎక్సర్సైజ్, ఇవన్నీ మానేసి మిషన్లకు అప్పచెప్పి డబ్బులు ఇచ్చి మన చేతులు ఊపుతూ ఉంటాం. కోరి కోరి రోగాలను కొని తెచ్చుకోవటం మానవ జాతికి అలవాటైపోయింది. చాలా తేలికైపోయింది హిందూ ధర్మం. తేలికగా చూడకండి. కంటితో చూడలేని ఏవి కూడా నేను నమ్మను అని మాత్రం అనకండి. మనం చూడగలిగేది చాలా తక్కువ. ఈ విశాల విశ్వం అనేక మార్మిక రహస్యాలతో ఉన్నది. మన పోతాడు మన కర్మ. అన్యాయం చేయకండి ఎవరికి, ఎప్పటికీ అన్యాయం చేయకండి, మనస్సులో కూడా చేయకండి. వీలైనంత మేరకు శుద్ధంగా ఉండే ప్రయత్నం చేయండి. గతంలో చేసినవా పోతే పోనీ, అవి చేసినందుకు వాటి అనుభవాలు పొందుతూ మరలా ఆ అనుభవాన్ని గుర్తుపెట్టుకొని మరలా ఆ తప్పును చేయకుండా ఉంటే మనం చాలా బాగుపడ్డట్టే లెక్క. అందుకే ఆ బాగుపడమని చెప్పేదే మహాభారతం. గుర్తుకోండి.
నిర్వంశమైపోయిందండి. అంత పెద్ద వంశం. కానీ వస్తాడు, ఎవడో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడు వంశాన్ని ఉద్ధరిస్తాడు. కాబట్టి నా తర్వాత ఏమవుతుంది? ఎన్ని ఎన్ని వంశాలు ఉన్నాయి? జాగ్రత్తగా ఎరుకతో కనుక ఉంటే మన వంశం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి తెలిసి ఎవ్వడు తప్పు చెయ్యే చేసే ఆలోచన చెయ్యకండి. తెలియకుండా జరిగితే వేరు, తెలిసి తెలిసి మాత్రం పొరపాట్లు చెయ్యకండి. జాగ్రత్త పడండి. డబ్బు దగ్గర మోహపడకండి, భ్రమ పడకండి. పోతే తుచ్చమైనటువంటి అన్నింటికంటే ద్రవ్యమే. పోతే పోని, మీరు మారకండి. మీలో భగవత్ చింతన పెంచుకునే ప్రయత్నం చెయ్యండి. మిమ్మల్ని ఎవ్వరూ ఏం చెయ్యలేరు, కాపాడుతాడు. అందుకే కష్టకాలం వచ్చినప్పుడు వ్యాసుడు వచ్చాడు. వచ్చి సత్యవతి హృదయం పొంగిపోయింది. ప్రేమగా కొడుకును దగ్గరికి తీసుకుంది. ఆనంద బాష్పాలు కారుతున్నాయి కళ్ళలో. అమ్మా, ఏం చెయ్యాలమ్మా? ఎందుకు పిలిచావమ్మా? ఒక మాట అంటాడు ఇక్కడ తల్లిని వ్యాసుడు. ధర్మము యొక్క యథార్థ తత్వమును తెలిసిన ఓ తల్లి, ఏం చెయ్యమంటావో చెప్పు అని అడిగాడు. అప్పుడు చెప్పింది, వేత్త ధర్మో సత్యవతి పరంచ పరమేవచ. నాయన, నా కుటుంబం ఇబ్బందుల్లో పడ్డది. ఈ అద్భుతమైనటువంటి క్షత్రియ వంశం నిర్వంశం అవ- అవబోతూ ఉన్నది. నీ అవసరం వచ్చింది నాయన. అమ్మా, నువ్వు పర అపర ధర్మాన్ని తెలిసిన దానవు. ధర్మానికి కట్టుబడి ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైనా ఉంటే అది నేను నెరవేరుస్తాను తల్లి. నా తమ్ముడైనటువంటి విచిత్ర వీర్యుడికి మిత్రావరుణులతో సమానమైన పుత్రులనిస్తాను. అయితే నా యథార్థ స్వరూపాన్ని భరించే శక్తి.